ప్రతి సంవత్సరము 9 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే ప్రతిష్ట చేసాము రోజు, ఆ రోజు ఎలా చేసామో పూర్వకము స్వామి గారికి ధన్యవాదాలు. ఎందుకంటే స్వామి గారు మన ఒక కమిటీని మళ్ళీ ఎవరు పిలిచినా కూడా
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం హెచ్బి కాలనీలో చాలా దిగ్విజయంగా 9వ సంవత్సరం వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. గత 9 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైనది, మా చేతే ప్రతిష్ఠించబడి ఉంది. అలాంటి అమ్మవారికి 9 సంవత్సరాల పాటు ఇది జరుగుతున్న వార్షికోత్సవం ప్రజలందరికీ శుభాలు జరగాలి, మంచి జరగాలి అనే ఉద్దేశం చేత ఈ వార్షికోత్సవ సందర్భంగా కుంభాభిషేకము, ఆ రకంగానే అనేక కార్యక్రమాలు, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిపిస్తున్నాము. దానికి సిద్ధా రాఘవరావు గారు, ఆ యొక్క రోడ్డు భవనాల శాఖ R&B ఆ ఆంధ్ర రాష్ట్రానికి మంచి మంత్రి గారు, వారు వస్తున్నారు. ఇది ఎంతెంతో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చిన దేవాలయం ఇది. ఈ దేవాలయం దినదినాభివృద్ధి అయ్యి ప్రజలందరికీ మంచి మేలు జరగాలని మనసారా కోరుతున్నాం. నేపాల్లో జరిగిన భూకంపం చాలా దురదృష్టకరం. గత 2 ఏళ్ల క్రితం చాలా దారుణాతి దారుణంగా కేదారు బదిరి పూర్తిగా దెబ్బతింది, వేలాది మంది చచ్చిపోయారు. తర్వాత కాశ్మీర్లో జరిగింది. ఇప్పుడు నేపాలు అతలాకుతలం అయిపోయింది. ఇలాంటి దైవీ సంపదతో కూడుకున్న పవిత్రమైన స్థలాలకి ఇంత ప్రమాదం జరుగుతుంది అంటే అంతర్జాతీయంగా ఒక భారతదేశమే కాదు, ప్రపంచమంతా కూడా ఒక అధ్యయనం చేయాలని మేము కోరుతున్నాం. ఒక భౌతికమైన శాస్త్రవేత్తలతో అధ్యయనం కాకుండా ఒక ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు యావత్తు ప్రపంచంలో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా భారతదేశంలో వేదాలు చాలా గొప్పవి. ఇలాంటి హిమాలయాలు పరమ పవిత్రమైన ప్రాంతాలలో ఇలాంటి ప్రమాదాలు రాకుండా కట్టడి చేయడానికి వేదాలలో అనేక రకమైన దానికి సంబంధించి ఎన్నెన్నో సొల్యూషన్స్ ఎన్నో ఉన్నాయి వేదాల్లో. వాటిని అధ్యయనం చేసి శాస్త్రవేత్తలను ఉపయోగించుకోవాలి. ఈ భారతదేశం యొక్క గవర్నమెంటు అంటే ప్రధానమంత్రి, ప్రెసిడెంటు వీళ్ళందరూ కూడా ఈ ఆధ్యాత్మికంతో కూడుకున్న స్థలాలకే ప్రమాదం వస్తుంది కాబట్టి వేద శాస్త్రజ్ఞులు కూర్చోబెట్టి ఒక నాస్తికులు, భౌతికవాదులు ఇలాంటి వాళ్ళు కాకుండా వేదాన్ని పూర్తిగా అధ్యయనం చేసిన వేద శాస్త్రజ్ఞులు వాళ్ళని కూర్చోబెట్టి ఇలాంటివి మరలా హిమాలయాల్లో ఒక ఎవరెస్ట్ శిఖరం అవ్వచ్చు, ఏమైనా ఇలాంటి వాటికి ప్రమాదం జరగకుండా ఉండడానికి వాళ్ళని పూర్తిగా ఉపయోగించుకోవాలని మోడీ గవర్నమెంట్ని మేము మనసారా కోరుతున్నాం. అలాగే మేము పిలుపునిస్తున్నాం, యావత్తు భారతదేశంలో ఉన్న హిందువులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క హిందువు అందరూ కూడా తనకు తోచిన సహాయం, ఎన్నో గుళ్ళు కట్టడానికి, గోపురాలు కట్టడానికి ఎన్నో దాన ధర్మాలు చేస్తారు, అది ముఖ్యం కాదు. పరమ పవిత్రమైన సనాతనమైన దేవాలయానికి ప్రమాదం జరిగింది కాబట్టి నేపాల్ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ వాళ్ళకి తోచినంత ఆ ధనము కానీ ఇంకొక వస్తు రూపేణ కానీ అందరూ సహాయం చేయాలని మనసారా మేము పిలుపునిస్తున్నాం.
మీకు సంబంధించిన ట్రస్ట్ కానీ ఆశ్రమాలు కానీ ఏమన్నా దెబ్బతిన్నాయా?
అంటే నేపాల్ ప్రాంతంలో మా యొక్క సంప్రదాయంతో కూడుకున్న శంకరాచార్య పీఠం బాగా అక్కడ దెబ్బతింది. అక్కడ గోడలు కూలిపోయాయి, కొంచెం బాగా దెబ్బతింది. అయితే దానికి సంబంధించి మాలాంటి వాళ్ళు చాలామంది దాని సహకారాలు చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాం. అలాగే అక్కడ వెళ్ళిన భక్తులకు కూడా అన్నపానాది సదుపాయాలు కూడా మేము ఏర్పాటు చేయడానికి ముందున్నాం.
ఏదైనా విశేషమైన ఉత్సవాలు జరిగిన సమకాలంలో కానీ లేదా మరి ఏ ఇతర కారణాల చేతైనా సరే ఈ నైవేద్య సమయలోపం కానీ చేస్తూ మరి కొద్దిసేపట్లో మహాపూర్ణాహుతి, తర్వాత అమ్మవారికి 1,00,000 మల్లెలతోటి అర్చన కొనసాగిస్తారు. ఆ తరువాత మిగతా స్త్రీలందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో మీరు.
ఏదైనా విశేషమైన ఉత్సవాలు జరిగిన సమకాలంలో కానీ లేదా మరి ఏ ఇతర కారణాల చేతైనా సరే ఈ నైవేద్య సమయలోపం కానీ చేస్తూ మరి కొద్దిసేపట్లో మహాపూర్ణాహుతి, తర్వాత అమ్మవారికి 1,00,000 మల్లెలతోటి అర్చన కొనసాగిస్తారు. ఆ తరువాత మిగతా స్త్రీలందరూ కూడా ఒక క్రమ పద్ధతిలో మీరు.
నమస్కారం చేసుకోండి. అయ్యా అందరూ కూడా ఒక్కసారి మీ గోత్రాలు పేర్లు పెట్టుకుని నమస్కారం చేసుకోండి. సర్వేషాం సర్వాభీష్టఫల సిద్ధ్యర్థం వాసవి కన్యకా పరమేశ్వర్యాః జగతి మహోత్సవాక్షయ కర్మణి హోమ.
అయ్యా దారివ్వండి, స్వామివారి దేవాలయం దారివ్వండి, స్వామివారి దేవాలయం వస్తారు దారివ్వండి.
పరమేశ్వరి పరదేవతా పరమేశ్వరి ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఇక్కడ అమ్మవారి దేవస్థానంలో శ్రీ శ్రీ స్వరూపానంద సరస్వతి విశాఖపట్నం వారిచే ఇక్కడ పూర్ణావతి కార్యక్రమం జరుపుకోవటం, దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ అమ్మవారి జయంతి సందర్భంగా ఇక్కడ ఈ దేవాలయంలో అనేక మంచి కార్యక్రమాలు చేపట్టడం, ఇవన్నీ కూడా చాలా సంతోషం. ఈరోజు చాలా పర్వదినం. ఎందుకంటే ఈరోజు అయితే ఎక్కడైతే ఈరోజు దేవాలయాల అమ్మవారి పూజలు, అమ్మవారిని దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుంది, అన్ని విధాలా బాగుంటుందని ఒక నమ్మకం. దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం, దీన్ని అందరూ పార్టిసిపేట్ చేస్తాం, చాలా మంచిది. భవిష్యత్తులో ఈ టెంపుల్ యాజమాన్యం ఇట్లానే ప్రతి సంవత్సరం జయంతోత్సవాలు బాగా జరపాలని, వారికి అమ్మవారి కృప బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.